Rotary international club ఆధ్వర్యంలో యువతను ఆటల్లో ప్రోత్సహించాలనే ఉద్దేశంతో గురువారం ఖోఖో ఆట పోటీలు నిర్వహించారు. ఈ సందర్భంగా వాగ్దేవి డిగ్రీ కళాశాల కరెస్పాండెంట్ రాయల శ్రీనివాసరావు మాట్లాడుతూ విద్యార్థులు కష్టపడి చదివి ఉన్నత శిఖరాలను అధిరోహించాలని, క్రీడల్లో రాణించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఇంజనీరింగ్ కళాశాల secretary and correspondent Karim, Vagdevi degree కళాశాల ప్రిన్సిపల్ కపిలవాయి రాజేంద్ర ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. రోటరీ క్లబ్ narasaraopet వారు మరి నిర్వహించినటువంటి యువజన మాసోత్సవాల్లో భాగంగా ఈరోజు మూడో రోజు కార్యక్రమంగా మా వాగ్దేవి డిగ్రీ కళాశాలలో మరి ఖోఖో పోటీలని నిర్వహించడం జరుగుతుంది. దీనికి మరి narasaraopetలో ఉన్నటువంటి అన్ని జూనియర్ కాలేజీలు, డిగ్రీ కాలేజీలు, ఇంజనీరింగ్ కాలేజీలు విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా మరి చక్కటి అవకాశాన్ని ఉపయోగించుకున్నందుకు పార్టిసిపేట్ చేసిన ప్రతి కాలేజీ యాజమాన్యానికి, విద్యార్థిని విద్యార్థులు అందరికీ కూడా మరి అభినందనలు తెలియజేసుకుంటూ, ఇలానే మరి రేపు వచ్చేటప్పటికల్లా ఇదే వాగ్దేవి డిగ్రీ కాలేజీ ప్రిమిసెస్లో కబడ్డీ పోటీలను కూడా మరి బ్రహ్మాండంగా నిర్వహించడం జరుగుతుంది. దానికి కూడా ఆసక్తి గల విద్యార్థులందరూ కూడా మరి పాల్గొనవచ్చు. మరి ఈ సందర్భంగా దీనికి మాకు మంచి కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి Eshwar engineering college secretary and correspondent Karimuddin గారు, అలానే మా వాగ్దేవి యాజమాన్య మిత్రులందరూ కూడా సందర్భంగా పాల్గొనడం జరిగింది. దీనికి రోటరీ క్లబ్ ఆఫ్ narasaraopet అధ్యక్షులుగా మా కపిలవాయి రాజేంద్ర ప్రసాద్ గారు సారథ్యం వహిస్తున్నారు. దీనికి అందరూ కూడా ఉపయోగించుకొని ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేసినందుకు వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you.